హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వ్లాగ్ వచ్చేసి శివరాత్రి పండగ ముందు రోజు అండ్ శివరాత్రి పండగ రోజు 2 డేస్ వ్లాగ్ అనమాట. సో ఇంకా పండగ వస్తుందంటేనే 2-3 డేస్ ముందు నుంచి హౌస్ క్లీనింగ్ వర్క్, తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకోవడము, ఇవన్నీ పనులు అయితే ఉంటాయి కదా. సో నేను కూడా అన్ని పనులు చేసుకున్నాను. ఇంకా పండగ ముందు రోజు షాపింగ్కి అయితే వెళ్ళానండి. ఫ్రూట్స్, తర్వాత ఫ్లవర్స్ ఇవన్నీ తీసుకొద్దామని చెప్పేసి ఇంకా షాపింగ్కి వెళ్ళాను. రోడ్ పైన అయితే చాలా షాప్స్ అయితే పెట్టుకొని ఇంకా సేల్ చేస్తూ ఉంటారు కదా. ఫ్రూట్స్ అమ్ముతుంటారు, ఫ్లవర్స్ అమ్ముతుంటారు. చాలా కోలాహలంగా ఉంది. మెయిన్ రోడ్ మీదనైతే చాలామంది షాపింగ్ చేస్తూ ఉన్నారు. అందరూ చాలా మట్టుకైతే ఫాస్టింగ్ ఉంటారు. మనకు చాలా బాగా అనిపిస్తుంది కదా ఫెస్టివల్. ఇంకా నేను అన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇంకా నెక్స్ట్ డే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని బయట ముగ్గు వేసుకున్నాను. అంటే ఎర్లీ మార్నింగే లేచానండి. నార్మల్ డేస్లోనే పని బిజీ ఉంటుందంటే ఇంకా ఫెస్టివల్ అప్పుడైతే ఇంకా చాలా బిజీ ఉంటుంది కదా. ఎర్లీ మార్నింగ్ నుండే టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు. చాలామంది అయితే ఉపవాసం ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా నేను కూడా ఇంట్లో అన్ని పనులు చేసేసుకొని ఇంకా దేవుడి దగ్గర పూజ కూడా స్టార్ట్ చేశాను అనమాట. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందోనండి ఇంట్లో పూజ చేస్తే. అంటే డైలీ చేస్తాను నేను. ఇంకా ఫెస్టివల్ టైంలోనైతే ఇంకా బాగా అనిపిస్తుంది కదా, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంట్లో పూజ చేసుకొని మనం టెంపుల్కి వెళ్తాము. నాకైతే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. సో ఇంకా నేనైతే పూజ స్టార్ట్ చేశానండి. టెంపుల్స్లలో అభిషేకాలు చేస్తూ ఉంటారు. చాలామంది ఎంత భక్తితో పూజలు చేస్తూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది కదా. శివనామ స్మరణతోటి మనము డే అంతా డే అండ్ నైట్ శివనామ స్మరణ చేస్తూ ఉంటాము. శివరాత్రి పండగ రోజు చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. నేను కూడా ఇంట్లో ఇంకా లింగంకి అభిషేకం చేస్తున్నాను. అంటే మనం టెంపుల్కి వెళ్తేనైతే అంటే చాలామంది ఉంటారు కాబట్టి కొంచెం హడావుడి అయితే ఉంటుంది. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత టెంపుల్కి వెళ్దామనేసి నేనైతే ఇంట్లో పూజ చేసుకుంటున్నాను. టెంపుల్కి వెళ్ళాను. పూజ అయిపోయిన తర్వాత ఈవినింగ్ నేను టెంపుల్లో కూడా అభిషేకం చేశాము. కాకపోతే ఏంటంటే చాలా క్రౌడ్ ఉంటుంది కదండి. ప్రతి ఒక్కరూ దేవుణ్ణి దర్శించుకోవడం కోసం వస్తూ ఉంటారు. సో ఇంకా చాలా చాలా బిజీ ఉంటుంది. ఎంత బాగా అనిపించిందోనండి టెంపుల్లో కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంట్లో కూడా నాకు ఎంత బాగా అనిపించింది అంటే పూజ చేస్తున్నంతసేపు నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా పూజ చేసిన తర్వాత ఇంట్లో ఇంకా మిగతా కొన్ని పనులు ఉంటాయి కదా, సో అవన్నీ పనులు కంప్లీట్ చేసుకున్నాను. మళ్ళీ ఈవినింగ్ నేను టెంపుల్కి అయితే వెళ్ళాను అనమాట. మార్నింగ్ వెళ్దామంటే నాకు వీలవ్వలేదండి ఇంట్లో పనులతోటి. సో ఇక్కడ నారీకేల దీపం కూడా పెట్టుకున్నాను. చాలా మంచిదంట కదా, ఆ శివయ్యకు చాలా ఇష్టమని అన్నారు చాలామంది. సో ఇంకా నేనైతే మన కష్టాలు పోవాలి అనుకుంటే భగవంతుణ్ణి స్మరిస్తూ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటేనే మన కష్టాలు పోతూ ఉంటాయి. అంటే మన వంతు ప్రయత్నం మనం చేస్తూనే మళ్ళీ ఆ దైవభక్తి ఉండాలి, ఆ దేవుని పైన నమ్మకం పెట్టుకోవాలి అని అనిపిస్తుంది నాకు. లాస్ట్ టైం ఒక వీడియోలో షేర్ చేశాను కదండి, ఈ దండలు నేను అయాన్ కలిసి చేశామని. అయాన్ అంటే మా చెల్లి వాళ్ళ అబ్బాయి అనమాట. వాడు నేను ఇద్దరం కలిసి చేశాము. చాలా బాగా అనిపించింది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అలానే కూర్చున్నానండి. ఎంత ప్రశాంతంగా అనిపించిందో నాకు. ఇంకా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత టెంపుల్కి వెళ్దామనేసి అనుకున్నాను. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట చేసేసి నేను ఇంట్లో ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ చేసేసి మళ్ళీ ఈవినింగ్ టెంపుల్కి అయితే వెళ్తాను. మాకు నియర్గానే ఉంటుందండి టెంపుల్, ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. చాలా బాగా అనిపించింది. టెంపుల్కి వెళ్ళి కూడా వచ్చాను. ఎంత ప్రశాంతంగా అనిపించిందో. చాలామంది అయితే టెంపుల్కి వస్తూ ఉన్నారు. అంటే పండగ కాబట్టి ఇంకా అందరూ వస్తూ ఉంటారు కదా, అందరూ ఫాస్టింగ్ ఉంటారు, జాగారం చేస్తారు. చాలా బాగా అనిపిస్తుంది కదా. సో ఇంకా దేవుడి దగ్గర పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా పూజ కంప్లీట్ చేసుకున్నాను. నేను వాయిస్ ఓవర్ అప్పుడే ఇచ్చాను, కానీ కాకపోతే మా ఇంటి పక్కన ఇల్లు కడుతున్నారండి. చాలా డిస్టర్బెన్స్ వచ్చిందని చెప్పేసి మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ అయ్యి అంటే మళ్ళీ తలస్నానం చేసేసి ఇంకా మళ్ళీ ఇంట్లో పూజ అవన్నీ చేసుకున్న తర్వాత నేను టెంపుల్కి అయితే వచ్చాను.
మహారాజకి. భవసంచిత పాపోగవిధ్వంసక విలక్షణార్థాంతకాలభాస్వంతం విఘ్నరాజమహామి నవరత్నైర్మహాసనార్థం మహామంగళమూర్తకే నమో నమః. శివపానయోః పాద్యం హస్తే సమర్ప్యం ముఖే శుద్ధ ఆచమనీయోపచారకేన స్నపయామి. సురాస్ వక్రతుండశూర్పకర్ణో హేరంభస్కందపూర్వజః షోడశేతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్వస్తి న జాగతే తన్నాదంతే ప్రచోదయాత్. ఈశాన్యాదిత్య వందే గణాధిపం. మంత్రహీనం అందరు చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనయా కృత పూజగా భగవతే భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ నిర్విఘ్నకర్తా గణేశః. ప్రియ ముహూర్తకాలే సూర్యాయ రాహవానాం గ్రహాణామత్యంత ఆనుకూలతా శుభమన్యఫలావాప్తిరస్తు. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర.